ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. వరుసగా ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన అధికార పార్టీలో చేరారు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాలె యాదయ్యతో కలిసి ఇప్పటి వరకు 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆదిలాబాద్లో ఎన్నో ఏళ్ల క్రితం మూతపడిన సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా CCIని పునరుద్ధరించాలని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి HD కుమారస్వామిని రాష్ట్ర బృందం కోరింది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ కుమారస్వామిని కలిశారు. అత్యంత వెనుకబడిన ఆదిలాబాద్ ప్రాంతంలో CCIని మళ్లీ పునరుద్ధరిస్తే అక్కడి యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కోరారు. తమ విజ్ఞప్తి కేంద్ర మంత్రి కుమారస్వామి సానుకూలంగా స్పందించాలని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
ఆదిలాబాద్ జిల్లా సంబంధించి ఒక ప్రధానమైన పరిశ్రమ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన సంస్థ ద్వారా చాలా సంవత్సరాల నుంచి మూసివేయబడ్డ ఈ పరిశ్రమను తిరిగి పునఃప్రారంభం చేయాలని వారిని కోరటం జరిగింది. జాతీయ స్థాయిలో అదే సంస్థ ద్వారా మళ్ళా తిరిగి నిధులు ఇప్పించి ప్రారంభోత్సవం చేసి, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముందుకొచ్చి దాంట్లో భాగస్వాములు అవుతాం, లేకుంటే ప్రైవేట్ భాగస్వాములు కూడా చాలామంది కూడా ఆసక్తి చూపెడతా ఉన్నారు. దీని పరిశ్రమను ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభోత్సవం చేస్తామని. యువతీ యువకులు చదువుకున్న వారు ఉన్నారు, అక్కడ పెద్ద పరిశ్రమ ఉంది, అక్కడ ఉపాధితో పాటు అక్కడ సంబంధించి ఒక ప్రధానమైన పరిశ్రమల ఈకో సిస్టమ్ డెవలప్ చేసే యోగ్యత ఉన్న ప్రాంతం ఆదిలాబాద్. దానికి తోడు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పెద్దలు కుమారస్వామి గారి సహకారాన్ని కూడా కోరాం. వారు చాలా సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. మరి శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కోరారు, ఆక్షన్ విషయంలో వెంటనే నిలుపుదల చేయమని కోరారు. పెద్దలు కుమారస్వామి గారు వారి అభ్యర్థన మేరకు ఆక్షన్ను ఆపుతామని వారు హామీ ఇవ్వడం జరిగింది.
కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో శ్రీలంక బస్తీవాసులు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బస్తీవాసులను ఒకే చోట కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. ఎన్నికల్లో తామంతా కలిసికట్టుగా పనిచేసి గెలిపించినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆయన తెలిపారు. అనంతరం కాలనీవాసులు ఎమ్మెల్యేకి పలు సమస్యల గురించి వివరించారు. సమస్యలన్నింటిపై వీలైనంత తొందరగా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
में जब आपका वोटा निकाल लिए थे कंटोनमेंट बोर्ड इलेक्शन के लिए, जब सब जने धरना वगैरह कर रहे थे, सब जने बात कर रहे थे, आपको लोग याद होगा। तो अपना उस समय भी मैं एक दिन का भूख हड़ताल करा था। मैं पट्टा देना, इनको घर फ्री फ्री होल्ड कर देना बोल के। मगर उस समय बीआरएस की पार्टी का गवर्नमेंट था और वहां सेंट्रल में क्या कि बीजेपी का गवर्नमेंट था। जब काम नहीं बना, परसों मेरा इलेक्शन में अपना सीएम साहब आके बता रहे थे, जितने लोगों को पट्टा होना, पट्टा लेने का जिम्मेदारी वो लिए थे। मैं भी उनको लेटर दे रहा हूँ आप लोगों का पट्टा देने के लिए, एक्सचेंज ऑफ लैंड करके आपको पट्टा दिलाने का जिम्मेदारी भी मैं लेता हूँ बोल के मैं आपको वादा कर रहा हूँ। मैं ये 4 साल के अंदर बहुत कुछ बदलाव लेके आने वाला हूँ, बहुत कुछ चेंज करने वाला हूँ, क्योंकि कई सालों से सबको पट्टे मिले, अपन इतना लोगों को पट्टा नहीं मिला। इससे पहले जो भी हुकूमत में थे अपने बारे में नहीं सोचे, अभी अपना सरकार है, आपका भाई है, आपका बेटा है, कंपलसरी आप लोगों को पट्टा दिलाने का जिम्मेदारी मेरा बोल के मैं बता रहा हूँ।
పార్టీని వీడి దొంగలతో కలిసేవారి గురించి బాధ లేదని, తెలంగాణ సాధించిన మనకు ఇలాంటి ఒడిదుడుకులు ఓ లెక్కేనా అని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. కేసీఆర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పార్టీ మారడంపై కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీని ఆయన వదిలి వెళ్లిపోయారన్నారు. 2001లో పార్టీ పెట్టినప్పుడు ఆయన లేరని వ్యాఖ్యానించారు. మధ్యలో వచ్చిన వారు మధ్యలోనే వెళ్లిపోతారని విమర్శించారు. అలాంటి వారితో పార్టీకి ఎలాంటి నష్టం లేదన్నారు. ఎవరూ అధైర్యపడొద్దని సూచించారు. కార్యకర్తల నుంచి మంచి నాయకుడిని తయారు చేస్తామన్నారు. పార్టీయే నాయకులను తయారు చేస్తుంది తప్ప నాయకులు పార్టీని ప్రభావితం చేయలేరన్నారు. హైకోర్టులో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై వాదనలు ముగిశాయి. విద్యుత్ కమిషన్ ఏర్పాటు జీవోను కొట్టివేయాలని కేసీఆర్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. అలాగే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి జారీ చేసిన నోటీసులు రద్దు చేయాలని కేసీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ఏకపక్ష ధోరణితో వ్యవహరించలేదని ఏజీ పేర్కొన్నారు. కేసీఆర్ పిటిషన్కు విచారణ అర్హత ఉందా లేదా అనే దానిపై వాదనలు ముగిశాయి. అనంతరం కేసీఆర్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసినట్లు హైకోర్టు ప్రకటించింది. తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను మాజీ మంత్రి హరీష్ రావు కలిశారు. ఈ ములాఖాత్ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఢిల్లీ మద్యం విధానం కేసులో రిమాండ్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీని మరోసారి పొడిగించిన సంగతి తెలిసింది. జూలై 5 వరకు ఆమె కస్టడీని పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ కేసును జూలై 3వ తేదీన రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి విచారణ జరపనుందని, కాగా కవిత బెయిల్ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ ఏపీ పర్యటనకు వెళ్లారు. ఉండవల్లిలో ఆయన ఏపీ సీఎం చంద్రబాబు నివాసానికి వచ్చేశారు.
ఏపీ వెళ్లిన తెలంగాణ గవర్నర్ను సీఎం చంద్రబాబు ఇవాళ తేనెటి విందుకు ఆహ్వానించారు. హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు గవర్నర్ రాధాకృష్ణన్ చేరుకున్నారు. చంద్రబాబు ఆహ్వానం మేరకు అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఉండవల్లి వచ్చారు. ఆయనకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. మంగళగిరి చేనేత శాలువాతో ఆయన సత్కరించారు. అనంతరం చంద్రబాబు, రాధాకృష్ణన్ మధ్య మర్యాదపూర్వక సమావేశం జరిగింది. తెలుగు రాష్ట్రాల రాజకీయ పరిస్థితులు, రాష్ట్ర విభజన అంశాలపై చర్చించుకున్నట్టుగా తెలిసింది. అల్వాల్ సర్కిల్ జంక్షన్ను అభివృద్ధి పరచాలని స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా స్థానిక కాలనీ వాసులు నిరసన తెలిపారు. దీంతో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మద్దతు తెలిపి మౌనదీక్ష చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. నిత్యం ట్రాఫిక్ రద్దీతో ఈ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులకు ట్రాఫిక్ రద్దీ వల్ల అనేక సమస్యలకు, ప్రమాదాలకు కారణమవుతున్నాయని మండిపడ్డారు. అల్వాల్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని ఎన్నోసార్లు ట్రాఫిక్ పోలీసులకు, జీహెచ్ఎంసీ అధికారులకు తెలిపిన ఫలితం శూన్యమన్నారు. కేసీఆర్ హయాంలో పలు కూడలి అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేశారని, అయినా అల్వాల్ సర్కిల్ అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పటాన్చెరువు మండలం రుద్రారం గ్రామ పరిధిలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం గణేష్ గడ్డ శ్రీ సిద్ధి వినాయక దేవాలయాన్ని పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సిద్ధి గణపతి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాండు, ఎంపీటీసీ రాజు, ఆలయ మాజీ చైర్మన్ నరసింహారెడ్డి, ఎమ్మెల్యే కుమారుడు గూడెం విక్రమ్ రెడ్డి, గూడెం సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని రోడ్ల పనుల్లో వేగం పెంచాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిశారు Etela. Kompally flyover, underpass, Uppal elevated corridor, అదేవిధంగా Shamirpet road, LB Nagar underpass, Huzurabad road సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చారు.
కొంపల్లి వైపు నిర్మాణం చేస్తున్న ఫ్లైఓవర్లు కానీ అండర్ పాస్ల గురించి, గత అనేక సంవత్సరాలుగా నత్తనడక నడుస్తున్నటువంటి ఉప్పల్ ఏరియా ఫ్లైఓవర్ల గురించి, రేపు కట్టబోయేటువంటి షామీర్పేట సైడ్ ఉన్నటువంటి ఫ్లైఓవర్ల గురించి, ఇవాళ నిర్మాణం అవుతున్న ఎల్బీ నగర్ దిక్కు జరిగేటువంటి అండర్ పాస్లు ఫ్లైఓవర్ల గురించి, అదేవిధంగా కరీంనగర్ జిల్లా పర్టికులర్గా హుజూరాబాద్లో జరిగేటువంటి హైవే నిర్మాణం గురించి పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. అదేవిధంగా హుజూరాబాద్లో గ్రీన్ ఫీల్డ్ రోడ్ నిర్మాణం జరుగుతూ ఉందో వాటికి సైడ్లకి సర్వీస్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. వాటి శాంక్షన్ చేయించడంలో తప్పకుండా వారు సహకరిస్తారని చెప్పి మాకు చెప్పడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ ఆరోపించారు. గతంలో దొరపాలన సాగితే ప్రస్తుతం పటేలు పాలన రాష్ట్రంలో సాగుతుందని ఎద్దేవా చేశారు. బీసీలకు జరుగుతున్న అన్యాయం పట్ల బీసీ గురుకులాలు, హాస్టల్లో పేరుకుపోయిన సమస్యలపై బీజేపీ ఓబీసీ మోర్చా కార్యాచరణ చేపట్టనుందన్న ఆనంద్ గౌడ్తో మా bureau chief Srinivas face to face.
రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీ సమస్యలు, ఓబీసీల సంక్షేమం పట్ల వ్యవహరిస్తున్న తీరు పట్ల నిరసన కార్యాచరణ చేపట్టాలని బీజేపీ ఓబీసీ మోర్చా ఒక కార్యాచరణ చేపట్టింది. మనతో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఓబీసీ మోర్చా ఓబీసీ సమస్యలపైన ఏమి ఎజెండా తీసుకుంది, అది ఎట్లా అమలు చేయబోతున్నారు?
మనకు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ఒక దొర పాలన సాగింది. అప్పుడు కూడా బీసీల పట్ల అనేక విషయాల్లో న్యాయం జరగలేదు. ఆ దొర తర్వాత ఇప్పుడు పటేల్ వచ్చిండు. ఆయన వస్తూ వస్తేనే ఏమనుకుంటూ వచ్చిండంటే ఇక చెప్పకనే చెప్పేసిండు ఆయన, రాజ్యం ఏలాలన్నా రాజు కావాలన్నా రెడ్డిలకే సాధ్యం, ఇది ఎవరితో కాదు, రెడ్డే పాలన చేయాలనేది వచ్చిండు. అంటే ఆయన వచ్చినప్పుడే ఈ మాట చెప్పుకుంటూ వచ్చిండంటే ఆయన పాలన ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ రాష్ట్రంలో బీసీల పట్ల ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత అసలు ఆ మాట తీయడమే బంద్ అయింది. ఎందుకంటే 42% మేము రిజర్వేషన్ కల్పిస్తాం, కల్పించి ఎన్నికలకు పోతాం అన్నాడు. దాన్ని కుంటి సాకులు చెప్తున్నాడు. ఇప్పుడు రైతు ఏదైతే బ్యాంకులో రుణాలు ఉన్నాయో ఈ డేట్ వరకు నేను చేసేస్తా అని డిక్లేర్ చేసిండు. మళ్ళీ బీసీలకు కూడా చేయి 42% ఈ డేట్ వరకు నేను చేసేస్తా, చేసి ఎన్నికలకు ఈ ఈ ఈ నెలలో నేను ఎన్నికలకు పోతున్నా అంత లోపల చేస్తా. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క రోజులో చేసిండు సర్వే, మొత్తం రాష్ట్రం అంతా చేసిండు. నీకు చేయాలనే సంకల్పం ఉంటే ఒకటే రోజులు అవుతుంది, 2 రోజులు అవుతుంది. 42% చేసి స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. ఇలా రాష్ట్రంలో బీసీ హాస్టల్ గురుకులాల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంది. మనం ఇచ్చే రెంట్ ఇస్తున్నాం, ప్రభుత్వ భవనాలు చాలా తక్కువ ఉన్నాయంతా ప్రైవేట్. ప్రైవేట్ ఇస్తప్పుడు మంచి సౌకర్యాలు ఉన్న బిల్డింగ్ చూసిస్తే పిల్లలు సౌకర్యంగా ఉంటారు, నీళ్ళు ఉండయి, బాత్రూమ్లు ఉండయి, సరైన
అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం బీసీ హాస్టళ్ల పట్ల, బీసీ సంక్షేమ పథకాల అమలు అవుతున్న తీరు పట్ల ఏమైనా సమీక్ష చేపట్టిందా?
ఏ సమీక్షలు లేవు. మొన్నటిదాకా ఎన్నికలు 100 రోజుల తర్వాత అన్నాడు, ఫస్ట్ చిప్పిచ్చిపోయిండు అన్నాడు, చిప్ప మీద కొన్ని రోజులు నడిపించిండు, 100 రోజుల మీద కొన్ని రోజులు నడిపించిండు, పార్లమెంట్ ఎన్నికలను నడిపించిండు. ఇప్పుడు కొత్తగా ఏం నడిపిస్తుందంటే రైతులకు ఇస్తున్న పాలాభిషేకాలు చేయించుకుంటుండు, వేరే సమస్యలు మాట్లాడతాడు, ఢిల్లీకి పోయి కూర్చుండు. ఇప్పుడు మంత్రివర్గము ఇప్పుడిప్పుడే చాలా రోజుల తర్వాత ఆకలితో ఉన్నోనికి ఏది పెట్టినా కానీ సప్పుడేక తింటారు. మొన్నటిదాకా 10 ఏళ్ళ ప్రభుత్వంలో లేరు కాబట్టి బాగా ఆకలితో నుండి కాంగ్రెస్లు ఎక్కడిదక్కడ గప్చిపోయారు. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్ది బుక్క నోట్లో పోతుంది, ఇక అసమ్మతి స్టార్ట్ అవుతుంది వాళ్ళ దాంట్లో, వాళ్ళకి ఒక్కొక్కరు స్టార్ట్ అవుతున్నది. ఇక దాన్ని సల్లార్చనీకి చూస్తాడా, ఈ సమస్యలు పరిష్కరిస్తారా రేవంత్ రెడ్డికి ఏం అర్థమవుతలేదు. ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ తిరుగు కూడా చేరుతుండు. మేము మాత్రం ఓబీసీ మోర్చా తరఫున రాష్ట్రంలో ఫస్ట్ మేము ఉద్యమాలు చేయం. ఫస్ట్ బీసీ హాస్టల్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ పోయి మేము పరిశీలిస్తాం. ఎక్కడైతే సౌకర్యాలు లేవో వాళ్ళకి చెప్తాం, మీ దగ్గర ఈ సౌకర్యాలు లేవు, దీన్ని వెంటనే మీరు యుద్ధప్రాతిపదికగా చేయండి. అంతకుముందు మేము బీసీ కమిషన్ కూడా చెప్పిన మాట, మీరు ఫస్ట్ చేయండి, మాకు ఉద్యమాలు చేయాలని లేదు. ఒకవేళ మీరు సౌకర్యాలు కల్పించకపోతే మాత్రం మేము ఏమనం, అదే బీసీ గురుకులాల ముందు టెంట్ వేసుకొని ఇగో ఈ పరిస్థితి ఇది ఉన్నది, ప్రభుత్వ పరిస్థితి పట్టించుకుంటలేరు, సైలెంట్గా శాంతియుతంగా ఏం గొడవ చేయం. అంటే ప్రజల దృష్టికి తీసుకొస్తాం, ప్రభుత్వ పాలన ఎట్లుంది, బీసీల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు, చదువు.
అంటే బీసీలకు న్యాయం జరగాలంటే ఇలాంటి చర్యలు తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తారు.
నేనేమంటున్నా, మీరు ఫస్ట్ పిల్లలు చదువుకొని పైకి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది. మీరు ఫస్ట్ శ్రద్ధ దీని మీద తీసుకోండి, సెకండ్ శ్రద్ధ హెల్త్ మీద తీసుకోండి, తర్వాత సంక్షేమ పథకాలు ఏ అవసరం ఉన్నాయో దాన్ని సమీక్షించుకుంటూ చేయండి. ప్రజలకు పేదవాళ్ళకు సాయం చేయడంలో ఏ పార్టీ బీజేపీ కానీ ఏ పార్టీ కానీ వద్దని చెప్పదు. ప్రజలకు ఏది అవసరమో తప్పకుండా చేయాలి. కానీ ఒక అవసరం చూపించి ఇంకా నాలుగు అవసరాలు పక్కకు పెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ కేంద్రంలో మా ప్రభుత్వం ఉన్నది బీసీ ప్రధానమంత్రిగా మీరు ఆలోచించండి. ఇవాళ 27 మంది మంత్రులను చేసిండు, ఎస్సీ ఎస్టీలకు చేసిండు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Rangareddy జిల్లా బండ్లగూడ జాగీర్లో అక్రమ నిర్మాణాలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయని కార్పొరేటర్ సాగర్ గౌడ్ అన్నారు. అయితే ఈ సందర్భంగా జాగీర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు సంబంధించిన వివరాలను సమావేశంలో వెల్లడించారు. జాగీర్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని CDNA principal secretary, corporation commissioner Sarath Chandra town planning అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. హైదర్ షా కోర్టు నుండి గంధంగూడ వెళ్లే ప్రధాన దారిలో అనుమతులను లెక్క చేయకుండా బహుళ అంతస్తుల అక్రమ భవనాల నిర్మాణాలు జరుగుతున్నాయని ఆరోపించారు. దీనిపై ఫిర్యాదులు చేస్తే అడ్డుకోవాల్సిన అధికారులే అక్రమార్కులకు వంతపాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ఈ అక్రమాలపై అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
కిస్మత్పూర్ పోయే రోడ్లో విజ్ఞాన్ కాలేజ్ పక్కకి ఒకటి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని డైమెన్షన్, ప్లాట్ డైమెన్షన్ కూడా ఈ విధంగా ఉంది. దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చిరని చెప్పి నేను 10వ తారీఖు రోజు ఆర్టీ యాక్ట్ కింద దాని పర్మిషన్స్ అన్నీ నాకు, దాని డాక్యుమెంట్స్ అన్నీ నాకు సబ్మిట్ చేయాలని చెప్పి ఆర్టీ యాక్ట్ కింద 10th రోజు పెడితే ఇప్పటిదాకా ఈ రోజు వరకు కూడా ఎటువంటి సమాధానం లేదు అధికారుల నుంచి. ఎందుకు మీరు ఇంత పర్టికులర్గా అడుగుతున్నారని ఉల్టా నన్నే క్వశ్చన్ చేస్తారు. దానికి పక్కన కాలేజ్ ఉంది, విజ్ఞాన్ కాలేజ్ అని, దాదాపు ఒక 1000 మంది స్టూడెంట్స్ ఉంటుండొచ్చు దాంట్లో. దాని కాలేజ్ చుట్టుముట్టు మొత్తం సెల్లార్ కొట్టేసి, ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో అన్న విధంగా దాన్ని సెల్లార్ కొట్టి ఈరోజు ఎంత ప్రమాదకరంగా ఉంది. ఇది అగ్ని ప్రమాదం జరిగి ఇంత పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం జరిగితే దాన్ని పట్టించుకోవట్లేరు. ఇక్కడ ఈ కాలేజ్ పక్కకి స్టూడెంట్స్ ఏదైతే రోజు పొద్దున వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో ఆ బిల్డింగ్ పక్కకి ఈ ఇష్టం ఉన్నట్టు సెల్లార్ కొట్టేసి వదిలేసిర్రు వర్షాకాలం, దాన్ని పట్టించుకోవట్లేరు. అట్లనే ఇంకోటి హైదర్షాగూడ నుంచి బైరగూడ గంధం కూడా పోయే తన్వి హైట్స్ అని ఆడ కూడా ఒకటి G+4 5 permission ఉంటే ఇప్పుడు 8వ 9వ స్లాబ్ నడుస్తుంది ఈరోజు. దాని మీద కంప్లైంట్ ఇస్తే అది కూడా పట్టించుకోవట్లేరు. దాని
ఖాతాదారులకు అత్యాధునిక అత్యుత్తమ సేవలను నిరంతరాయంగా అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఫెడరల్ బ్యాంక్ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ప్రిన్సిపల్ యుఏ సుందరి ఆకాంక్షించారు. వెంగళరావు నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఫెడరల్ బ్యాంకును ఆమె ప్రారంభించారు. ఈ బ్రాంచ్ నిస్సందేహంగా కస్టమర్స్కు బ్యాంకింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుందని సుందరి ఆశాభావం వ్యక్తం చేశారు. ఏటీఎం స్థానికులకు మరిన్ని సేవలు అందించడానికి ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో RK overseas MD Krishnamurthy, bank deputy vice president Charlie Devasiya, అదేవిధంగా executive director Shalini Warrier, senior vice president Manoj Dilip, branch head Rakesh తదితరులు పాల్గొన్నారు.
So it's a real pleasure for us to be here today, this morning. We are inaugurating our 27th branch here at Vengal Rao Nagar for Federal Bank. In fact, under the region Hyderabad, we have now 27 branches, and we are known for our service excellence, and we hope opening of this branch at Vengal Rao Nagar will definitely we'll be able to service more and more customers with our best service possible. So I also thank Mr. Rakesh and Sanju who are going to man this branch. They have been here for some time now to take care of all the customers who are going to be a part of us. And I also thank Sundari ma'am and Krishnamurthy Garu for being here with us and inaugurating the branch. Thank you.
It's a great honor and pleasure to be here for this inauguration of the 27th Federal Bank branch at ASR Rao Nagar.
And I congratulate all the team who is taking care of this branch, and I hope it reaches to great success and great heights, and all the customers use their facilities, whatever they are providing. And once again, congratulations to all the team members here who are taking care of this branch.
First of all, congratulations to Federal Bank, 27th branch opening in SR Nagar. So really it's great bank అండి. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ప్రైవేట్ బ్యాంకులో I think sixth bank rank ఉన్న bank I think. So it's commercial area and SR Nagar is very potential area. డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతుంది కోరుతున్నాం. మా తరపు నుంచి కూడా మేము ఆల్ the best చెప్తున్నాం. అండ్ మోర్ ఓవర్ బ్రాంచెస్ ఇంకా ఓపెన్ చేయాలని కోరుకుంటూ ఆల్ the best అండి. Thank you.
వచ్చే నెల 7 నుంచి 3వ తేదీ వరకు జరగనున్న బోనాల పండుగను దృష్టిలో ఉంచుకుని అన్ని ఏర్పాట్లు చేస్తుందని IAS chairman managing director Musharraf Farooqui తెలిపారు. ఈ సందర్భంగా అన్ని చీఫ్ ఇంజనీర్లు, సూపరింటెండింగ్ ఇంజనీర్లతో కార్పొరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో సూచనలను అందించింది. బోనాల పండుగకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పండుగ ప్రారంభానికి ముందే ఆలయాలు, వాటి ప్రాంగణాలను సందర్శించి 24 గంటలు సరఫరా ఉండేలా చూసుకోవాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా 6వ అతిపెద్ద జ్యువెలరీ రిటైల్గా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ప్రఖ్యాతిగాంచింది. ఎంతో పేరుగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ఇప్పుడు నువా పేరుతో తమ సరికొత్త వజ్రాభరణాల కలెక్షన్ ప్రారంభించింది. చందానగర్ మలబార్ షోరూంలో ఈ సరికొత్త కలెక్షన్ను జూన్ 28వ తేదీ నుండి కస్టమర్లు, శ్రేయోభిలాషులు, మలబార్ మేనేజ్మెంట్ టీం సభ్యుల సమక్షంలో ఆవిష్కరించారు. ప్రకృతి ప్రసాదించిన విలాసవంతమైన వజ్రాభరణాలుగా అద్భుతంగా రూపొందించబడిన వేడుక సేకరణాన్ని చందానగర్ నిర్వాహకులు దీపక్ తెలియజేశారు. ఇవి అంతర్జాతీయ ప్రమాణాలతో పరీక్షించబడి ధృవీకరించబడినవన్నారు. 100% మార్పిడి విలువతో, 100% పారదర్శకత్వం గ్యారంటీతో, 20% డిస్కౌంట్ గల మలబార్ వాగ్దానాల హామీతో లభిస్తుందని నిర్వాహకులు దీపక్ తెలిపారు.
నేను ఇక్కడ లోకల్లో ఉంటాను, చందానగర్ బ్రాంచ్లో. ఈరోజు చందానగర్ బ్రాంచ్లో మలబార్లో కొత్త డైమండ్ సెట్ లాంచ్ చేశారు. మేము ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటాము. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంటాయి, అన్నీ లైట్ వెయిట్గా ఉంటాయి. డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. Thank you.
బిందు. నేను ఇక్కడ చందానగర్ దగ్గరలోనే ఉంటాను and I visit often to Malabar Jewelleries. So ఈరోజు కొత్తగా లాంచ్ చేశారు Nova jewelleries and from 28th ఇక్కడ నుండి కూడా మనకి దొరుకుతుంది. It's light weight jewellery and it's very comfortable. మీరు కూడా వచ్చి ట్రై చేయండి. Thank you.
Hi, I'm Kavya. మేము ఇక్కడ పటాన్చెరు దగ్గరలో ఉంటాము. మేము నార్మల్గా విజిట్ అవుతూ ఉంటాము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలర్స్కి. ఇప్పుడు ఇక్కడ న్యూగా ఇది లాంచ్ చేశారు, న్యూ జ్యువెలరీస్ అని. చాలా బాగుంది. మీరు కూడా అందరు వచ్చి తప్పకుండా ట్రై చేయండి. మేము నార్మల్గా వస్తుంటాము. మమ్మల్ని ఇక్కడ, మేము రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. మమ్మల్ని ఇక్కడ చూసి మాకు కూడా ఛాన్స్ ఇచ్చారనమాట ఇక్కడ లాంచ్ చేయడానికి. Thank you.
మావే నావే బై నేచర్. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. యూత్స్టర్స్కి చాలా బాగా నచ్చుతాయి ఇక్కడ డిజైన్స్. అండ్ ఇక్కడ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి, మంచి డిస్కౌంట్స్లో ఇస్తున్నారు. ప్లీజ్ అందరు యంగ్స్టర్స్ మలబార్ చందానగర్కి వచ్చేసేయండి. Thank you.
Inspired from nature, all the seashells, waves, lightning, insects like designs, and we have handcrafted it in high quality refinement, and that's why we are launching. The Nova Collections is already launched in UAE and it's now available for Indian. So from 28th of June, it's available from Nova Collections is available in Malabar Gold and Diamonds market. Thank you.
Collection ఇప్పుడు లాంచ్ అయింది ఇక్కడ. సో ఎస్పెషల్ చందానగర్లో ఈ రోజు నుంచి లాంచ్ అయింది. సో ఈ నువా కలెక్షన్ అనేది ఫ్రమ్ నేచర్ బేస్ చేసుకుని చేసిన డిజైన్స్. సో మలబార్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క స్పెషల్ కాన్సెప్ట్ తీసుకుని డిజైన్స్ అనేవి ప్రిపేర్ చేస్తారు. సో ఈ ఇయర్ వచ్చేసి ఒక నేచర్ కాన్సెప్ట్తో ఒక డిజైన్స్ లాంచ్ చేశారు ఫ్రమ్ 1,20,000 ఆన్వర్డ్స్ అనమాట. సో ఇదేంటంటే.
కోటి ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉస్మానియా అలైడ్ సైన్స్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. కాళోజీ యూనివర్సిటీ వల్ల 860 మంది విద్యార్థులలో 16 మంది విద్యార్థులు మాత్రమే ఉత్తీర్ణత పొందారని, బీఎస్సీ అలైడ్ సైన్స్ విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతుందని కాళోజీ యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాళోజీ యూనివర్సిటీలో విద్యార్థులకు లైబ్రరీ, హాస్టల్ వసతి, సరైన టీచింగ్ సిబ్బంది లేకపోవడం, ఉన్న కాలేజీ గ్రౌండ్లోకి విద్యార్థులకు అనుమతి లేకపోవడం తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఫెయిల్ అయిన 844 మంది విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తగిన వసతులు లేక విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీఎస్సీ అలైడ్ సైన్స్ కోర్సుల్లో ప్రభుత్వం వసతులు కల్పించాలన్నారు. 50% ఉన్న పాస్ పర్సంటేజ్ను 40% వరకు తగ్గించి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు బట్టు సుష్మా స్వరాజ్. మేమందరం అలైడ్ హెల్త్ సైన్సెస్ స్టూడెంట్స్. మా వెబ్సైట్ మాకు ఈ కోర్స్ అన్నది కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి రిలీజ్ చేశారు. మేమందరం పాస్ అవుట్ అయింది 2021 ఇయర్లో. మా బ్యాచ్ ఇప్పుడు అలైడ్ సైన్సెస్ బ్యాచ్ మాది 2022-23. కానీ మా క్లాసెస్ స్టార్ట్ అయింది 2023 ఏప్రిల్ 15 రోజు. ఆ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్లో మాకు బుక్స్ లేవు.
బుక్స్ లేవు, ఫ్యాకల్టీ లేదు, క్లాస్ రూమ్స్ లేవు అండ్ ఏ ఫెసిలిటీ అన్నది కల్పించలేదు మాకు. కాలేజ్ అయినా యూనివర్సిటీ అయినా సిలబస్ అనేది మాకు ఎగ్జామ్స్ ముందు 2 మంత్స్ ముందు వచ్చింది. ఎగ్జామ్స్కి ఎగ్జాక్ట్గా 1 మంత్ ముందు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దానికి 1 మంత్ ముందు సిలబస్ అన్నది రిలీజ్ చేశారు. ఆ సిలబస్ అన్నది ఇచ్చాక కూడా అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి. అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చి అయినా కానీ మేము మా వంతు మేము రాసాం సార్. రాసినా మాకు మార్కులు అన్నవి తక్కువ వేశారు. మేము అందరం ఇంటర్లో 900 ప్లస్ 950 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళమే.